హలో అండి, welcome to my channel. నేను ఇప్పుడు స్ప్రైట్ క్యాన్ తీసుకున్నాను. మనకి ఇందులో పెప్సీ వస్తాయి, అలాగే కోకో వస్తాయి. చాలా వాటికి ఇలాంటి క్యాన్ వస్తుంది కదండి. పిల్లలు కానీ మనం కానీ తాగేసి పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఈ క్యాన్తో చాలా చాలా ఉపయోగం ఉందండి. మీకు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఫారెస్ట్కి ఎక్కువగా వెళ్తూ ఉంటారు కొంతమంది, అంటే ఇష్టం కదా అలా ఫారెస్ట్కి అలా వెళ్ళడం. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి డబ్బా క్యాన్ ఒకటి తీసుకుంటారు. అంటే తాగుతారు కాబట్టి ఆ క్యాన్లు పారేయకుండా అందులో పెట్టుకుంటారండి బ్యాగ్లో. వాళ్ళకి ఈ అడవిలోకి వెళ్ళినప్పుడు చాలా బాగా ఇది యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉన్నప్పుడు యూజ్ అవుతుంది, వర్షాకాలం యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఫారెస్ట్కి వెళ్ళిన వాళ్ళైతే అసలు చెప్పని అవసరం లేదండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు ఇలాంటి క్యాన్ ఒకటి తీసుకొని ఆ పై భాగంలో హోల్స్ పెట్టుకుంటున్నాను. ఎన్నైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. దీనికి లెక్కంటూ ఏం లేదండి. హోల్కి హోల్కి గ్యాప్ ఉంచుకొని మీరు పెట్టుకుంటే సరిపోతుంది. నేను చాకుతో కొంచెం గుచ్చుకొని దబ్బనంతో కొంచెం పెద్ద హోల్ చేసుకున్నాను, అంతే. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. రేకులాగే ఉంటుంది కాబట్టి అసలు మీకు కష్టం అనే అనిపించదు. పై భాగంలో మాత్రమే హోల్స్ పెట్టుకోండి, కింద భాగంలో పెట్టద్దు. ఇప్పుడు నేను మెజర్మెంట్ కోసం, అంటే కరెక్ట్గా నాకు కట్ చేయడానికి వీలుగా ఉండడం కోసం నేను ఈ విధంగా ఒక గీతలాగా పెట్టుకుంటున్నాను. అంటే అటు ఇటు అడ్డంగా వెళ్ళిపోకుండా కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని అలా గీత పెట్టుకున్నాను, అంతే. ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ మీరు చాకుతో కట్ చేసేసేయండి. రేకులాగే ఉంటుంది కాబట్టి పెద్ద కష్టమేమి అనిపించదండి, చాలా ఈజీగానే వస్తుంది. కొద్దిగా చాకు కొంచెం షార్ప్గా ఉంటే చాలు. మీకు మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి, లైక్ అయితే చేయండి. మీకు నచ్చితేనే చేయండి. ఇప్పుడు నేను కత్తెరతో కట్ చేసుకుంటున్నాను. కొంచెం చాకుతో కట్ చేసుకున్నాను కదా, తర్వాత కత్తెరతో కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా రెండు, నాకు ఈ కింద సైడ్ భాగం కూడా కావాలి. మా పైది తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం అడుగు భాగం కూడా మనకి అదే విధంగా నేను కొలత కోసం చాకు దాని మీద పెట్టుకొని గీతలాగా గీసుకుంటున్నాను. అలా చేస్తే మనకి ఇబ్బంది ఉండదన్నమాట. అటు ఇటు పోకుండా అడ్డంగా రాకుండా మనం గీత ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడే కట్ అవుతుంది. అందుకని అంతే అండి. మీకు కరెక్ట్గా వచ్చేస్తే ఇంకా గీత ఏం అవసరం లేదు. ఈ విధంగా మీరు తయారు చేసుకోండి. చాలా వాటికి ఇది ఉపయోగపడుతుందండి. కోక్ డబ్బా పారేయకుండా ఇలాంటి క్యాన్ ఇంట్లో ఉంటే మాత్రం వెంటనే మీరు చేస్తారు. ఇప్పుడు గ్యాస్తో పని లేదు. అసలు మా ఫారెస్ట్లో ఉన్న వాళ్ళకి గ్యాస్ ఉండదు కదండి, వాళ్ళు ఇలానే చేసుకుంటారు. ఇదండి నేను పైన భాగంలో అడుగు భాగంలో రెండు తీసుకున్నాను. మధ్యలో భాగం అవసరం లేదు మనకి, పక్కన పడేసాను అది. ఇప్పుడు పై భాగంలో మనం తాగడానికి ఫస్ట్ ఓపెన్ చేస్తాం చూసారా, అది తీసేసేయండి, అవసరం లేదు. ఈ పైన ఉన్నది ఉంచండి, ఇది మనకి ఇప్పుడే తీయనవసరంలా, తీసేయాలి కానీ ఇప్పుడు కాదు, తీద్దాం. ఇప్పుడు నేను ఒక పత్తిలాగా, నేను మన ఇంట్లో ఉంటాయి కదా పత్తి, అది తీసుకున్నాను. మీరు ఏం చేస్తారంటే కొంచెం లావుగా తీసుకోండి. నేను లావుగానే తీసుకుంటున్నాను. నేను చూపించినట్టుగా తీసుకుంటే మీకు సరిపోతుంది. కరెక్ట్గా ఫారెస్ట్కి వెళ్ళిన వాళ్ళకి మాత్రం బ్యాగులో ఇవన్నీ ఉంటాయండి. అంటే లాంగ్ జర్నీ చేసినప్పుడు కానీ ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు కానీ మా స్టవ్లు అలాంటివి మనకేమి ఉండవు కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయొచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇప్పుడు నేను కొంచెం ఒత్తిలాగా చేసుకున్న తర్వాత దాన్ని మనం హోల్స్ పెట్టుకున్నాం చూసారా, ఆ హోల్లో ఒక హోల్లో దీన్ని పెట్టేస్తున్నాను. పెట్టేసి పైకి లాగేస్తున్నాను. ఆ ఒత్తు అన్నది ఆ హోల్ నుంచి బయటికి లాగేస్తున్నాను. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది నేను చెప్పడం కన్నా. ఇలా ఎన్ని కోక్ క్యాన్లు ఉన్నా కానీ మీరు చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు నేను ఎన్ని హోల్స్ పెట్టుకున్నానో అన్ని హోల్స్లో సేమ్ ఇదే పద్ధతిలో కొంచెం లావుగా ఒత్తి పెట్టుకొని ఆ హోల్ నుంచి బయటకు లాగేస్తే మనకి ఒత్తిలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా నేను అన్ని హోల్స్కి ఇదే విధంగా పెట్టుకున్నానండి, చూపిస్తాను మీకు చూడండి. ఈ విధంగా చూడండి, అన్నిటికీ నేను పెట్టుకున్నాను. ఎన్ని హోల్స్ అయినా మనం పెట్టుకోవచ్చు, దానికి ఏం లెక్కలేదు. ఒత్తుంది చూసారా, అది లోపలికి వెళ్ళిపోయింది, ఆ డబ్బా లోపలికి, పైకి మనకి ఒత్తుల్లాగా వచ్చేసాయి. అంతే కదండి, బాగుంది కదా. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మనం ఇంకో డబ్బా మనకి అంటే అడుగు భాగం ఉంది చూసారా, ఆ అడుగు భాగంలో ఈ ఒత్తులన్నీ దానికి ఆనుకొని ఉన్నట్టుగా మీరు తిప్పేసేయండి. లోపలికి తిప్పేస్తే, ఎందుకంటే మధ్యలో భాగం మనం కట్ చేసాం కాబట్టి ఇది ఒక దాంట్లోకి ఒకటి చాలా ఈజీగా దూరిపోతాయి అన్నమాట. ఒత్తులకి ఆనుకొని ఉన్నట్టుగా మీరు తిప్పేసేయండి. తిప్పేస్తే తిరిగిపోద్ది, లూజ్ ఉంటే తిరుగుద్ది, ఇంకా కూడా ఇబ్బంది ఏం లేదు, ఒత్తులు పైకి వస్తాయి. ఇప్పుడు ఇగోండి ఇంకోసారి తిప్పుతాను, నాకు కొద్దిగా లూజ్ అయినట్టుగా అనిపిస్తుంది, అందుకని కొంచెం టైట్ చేసుకున్నాను. కొంచెం సొట్టబడినట్టుగా అనిపిస్తే లోపల చేయి పెట్టి మనం నొక్కేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒత్తులన్నీ పైకి వచ్చేసాయి చూసారు కదా. ఆ పైన ఉంది చూసారా, మనం ఫస్ట్ స్టార్టింగ్లో తాగుతానికి తీస్తాం కదా, అది తీసేసేయండి. ఇప్పుడు అది అవసరం లేదు మనకి. చూడండి మనకైతే తయారైంది. ఇలాగా ఫారెస్ట్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉంటారండి. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఏ ఆయిల్ అయినా మనం వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేను ఆవ నూనె వేసుకుంటున్నాను అంతే, హెల్త్కి మంచిది అన్న ఉద్దేశంతో వేస్తున్నాను. ఆ లోపల ఆవ నూనె ఒత్తులకి కొద్దిగా వెలగడం కోసం ఆ ఆయిలే రాస్తున్నా కొంచెం ఒత్తులకి. రాసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే 2 ఇటుకరాలు తీసుకోండి. ఇటుకరాయే కాదు, మీ ఇంట్లో ఏది అనుకూలంగా మీకు ఉంటే అది తీసుకోండి. నేను ఇటుకరాలు తీసుకున్నాను. ఆ పక్క ఒక ఇటుకరాయి పెట్టుకున్నాను, ఈ పక్క కూడా ఇంకో ఇటుకరాయి పెట్టుకుంటాను. ఎందుకంటే సపోర్ట్ కోసం. దేని సపోర్ట్ కోసం అంటే మన స్టవ్ మీద ఉన్న ఉంటుంది చూసారా, స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ తీసుకొచ్చి ఈ రాళ్ళ మీద పెట్టడం కోసం నేను ఈ రాళ్ళు తీసుకున్నాను. అందుకే సపోర్ట్ కోసం అన్నానండి. ఇప్పుడు ఇంకా అలా పెట్టేసుకున్నాం కదా, ఎక్కడ మనకేమి అసలు ఊగదు, కదలదు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అగ్గిపెట్టెతో మొత్తం వెలిగించేసేయండి. లైటర్తో అయినా పర్వాలా వెలిగించేసేయండి, మొత్తం వెలిగిపోతాయి. ఒక్కసారి వెలిగిన తర్వాత మీరు ఆర్పేంత వరకు అవి ఆరవండి, అలానే వెలుగుతూనే ఉంటాయి. కరెంటు పోయినా కానీ ఇది మనం మన ఇంట్లో రెడీ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు. అయితే అంటే అర్జెంట్ అవసరం ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా రెడీ చేసుకొని ముందే రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఇది ఎన్ని రకాలుగా యూజ్ అవుతుందో మీకు ఇంకా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయన్నమాట. నాకున్న ఆలోచనకి నేను చేశాను, మీకు ఇంకొక ఆలోచన రావచ్చు కదా, అలా అన్నమాట. ఇప్పుడు నేను కళాయి ఒకటి పెట్టేసుకున్నాను. పెట్టుకొని దీంట్లో నేను నూనె కొద్దిగా వేసుకున్నాను. ఆ నూనె కొంచెం వేడెక్కాలి. చాలా పెద్ద మంట వస్తుందండి ఇది మనకి. చాలామంది అనుకోవచ్చు ఏంటిది దీంతో అవసరమా అని. లేదండి, ఇది ఎమర్జెన్సీ టైంలో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఆలోచించండి, కరెంటు పోయిన టైంలో మీరు గబుక్కని దీన్ని వెలిగించుకోవచ్చు, అంతే కదా. వచ్చేంత వరకు కొవ్వొత్తితో కూడా పని లేదు. ఇప్పుడు నేను ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి వేసిన తర్వాత నాకు జస్ట్ 1 minute 15 సెకండ్స్లో నాకు ఎండుమిర్చి వేగిపోయినాయండి. నల్లగా మార్చం కదా మనం, జస్ట్ వేపుకుంటాం కాబట్టి చాలా ఫాస్ట్గా వేగిపోయినాయి. మీకు నేను మంట కూడా చూపిస్తాను చూడండి, కళాయి తీసి కూడా మీకు చూపిస్తాను, మీకు తెలుస్తుంది. నేను మళ్ళీ ఆర్పేంత వరకు కూడా ఆ మంట అన్నది ఆగలేదు. ఇది మీరు డబ్బా ఇలా పెట్టేసుకోవచ్చు, పక్కన పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే ఒకవేళ అందులో ఆయిల్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఆయిల్ వేసుకోవడమే, అంతే మీ పని, ఇంకేమీ లేదండి. మీకు ఎప్పుడు చూడండి మంట చూడండి ఏ విధంగా వస్తుందో నేను చూపిస్తాను. అవి అలా కాలుతూనే ఉంటాయి, మనకేం కొండెక్కిపోవడం అలా ఏం ఉండవన్నమాట అవి. నేను ఎండుమిర్చి వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను. నా పని అయిపోయిందని నేను స్టవ్ అంటే అది ఆర్పేసాను అనమాట. ఆర్పేసి ఆ డబ్బా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నాకు ఎప్పుడు అవసరమైనా కానీ ఇలా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి చూసారా మన ఇంట్లో, వాటికి చాలా బాగా ఇది యూజ్ అవుతుందండి. ఆ తర్వాత గ్యాస్ గబుక్కుని అయిపోయినా టీ కూడా పెట్టుకోవచ్చండి దీని మీద. గ్యాస్ అయిపోతే పాలు కూడా మరిగించుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు.